ఈ రోజు విద్యాభవన్ మంగళగిరి నందు జరిగిన రిజిస్టర్ టీచర్ సంఘాలతో పాఠశాల సంచాలకులు విజయరామరాజు ఐఏఎస్ గారు నిర్వహించిన సమావేశానికి తిరుపతి మరియు నెల్లూరు జిల్లాల నుంచి మహాజన టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు డాక్టర్ మస్తాన్ మాదిగ చేమూరు, దూడల పెంచలయ్య మాదిగల వివిధ సోదర సంఘాల నాయకులతో కలిసి హాజరయ్యారు. ఈ సమావేశంలో వారు ఎస్ఏ తెలుగు, హిందీ, ఉర్దూ బోధించుటకు తగిన అర్హతలు కలిగిన ఎస్జిటిలను ఎస్ఏలుగా ప్రమోట్ చేయాలని, ఫౌండేషన్ స్కూళ్లు, హై స్కూళ్లకు కేటాయిస్తున్న ఎస్జిటిలను ఒకే విధంగా అన్ని స్కూళ్లకు ఎస్జిటి విద్యార్థుల నిష్పత్తి ఒకటి ఇరవైగా ఉండేలా చర్యలు తీసుకోవాలని, ఆదర్శ పాఠశాలలో ఎల్కేజీ, యూకేజీ విద్యను అనుసంధానం చేయాలని, అప్పర్ ప్రైమరీ స్కూళ్లకు విధిగా ఎస్ఏ పోస్టులను కేటాయించాలని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మస్తాన్ మాదిగ చేమూరు గారు మాట్లాడుతూ టీచర్ల పదోన్నతిలో ఎస్సీ వర్గీకరణ అమలు పరిచి అడిక్వసీని లెక్కించేటప్పుడు ఎలాంటి పొరపాట్లు లేకుండా చూసి ఆయా ఎస్సీ ఉపకులాలకు న్యాయం చేయాలని, అదేవిధంగా పదోన్నతుల్లో గ్రూప్ వన్ కేటగిరీ అభ్యర్థి లేనప్పుడు ఆ ప్రమోషన్ను గ్రూప్ టూ సి ఎస్సీ అభ్యర్థికి కేటాయించాలని గౌరవ కమిషనర్ గారిని కోరడమైనది.
పాయింట్లు ఇచ్చారు.
ఇవ్వలేదు.
Performance sir, preferential points, preferential points. అందులో ఇది వరకు చాలా ఉపయోగం సార్ టీచర్లందరికీ కూడా. గతంలో నలభై పర్సెంట్ వాళ్ళు కూడా తీసుకు ప్రిఫరెన్షియల్ పెట్టడం వల్ల వెనకున్నటువంటి చాలా మంది మంచి ప్లేస్ కోల్పోయే అవకాశం వచ్చింది. ఇప్పుడు పాయింట్లు పెట్టడం వల్ల నాన్ స్పౌస్ క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా బెనిఫిట్ జరుగుతుంది. కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు. రెండో అంశం సార్, ఇక్కడ ప్రమోషన్ గురించి తమరు చెప్పున్నారు. ఈ ప్రమోషన్లో ఇప్పుడు కేటగరైజేషన్ చేశారు ప్రత్యేకంగా. ఈ కేటగరైజేషన్లో
బాబు, అక్కడ ఏం చేస్తే కూర్చోండి అక్కడ.
కానీ కానీ మీరు సార్, కేటగరైజేషన్ చేసేటప్పుడు ఇప్పుడు వాళ్ళకి రావాల్సిన వాటా ప్రకారం అడిక్వసీ లెక్కేసే క్రమంలో సార్, నేను కొన్ని డిఓ ఆఫీసులు కలిసినప్పుడు అడిక్వసీ లెక్కేసేటప్పుడు H M cadre, M E O cadre same equivalent cadre sir. Total ఇక్కడి నుంచి అక్కడ పోయారు కాబట్టి టోటల్ క్యాడర్స్ తీసుకుని ఫిఫ్టీన్ పర్సెంట్ లెక్కేసి వాళ్ళలో ఎవరు వాటా వాళ్ళకి S C group one, group group two, group three అభ్యర్థులకు ఇవ్వాలని చెప్పున్నాము. ఫర్దర్ ఇన్స్ట్రక్షన్ తమ దగ్గర నుంచి చేస్తున్నారు. దాంట్లో ఇంకో మరో అంశం సార్, గ్రూప్ వన్ అభ్యర్థి అందుబాటులో లేకపోతే గతంలో రెండు వేల రెండులో ఎస్సీ వర్గీకరణ ఉన్నప్పుడు నెక్స్ట్ గ్రూప్ టూ అభ్యర్థికి ఇచ్చున్నారు సార్, అందుబాటులో లేనప్పుడు ప్రమోషన్లో. ఇప్పుడు కూడా అదే కొనసాగించాలని, ఒకరు గ్రూప్ టూ అభ్యర్థి లేకపోతే గ్రూప్ టూ అభ్యర్థికి.
Whatever G A D G O says, we'll follow it. అందులో నాకు నేను చేయడానికి ఏం లేదండి. గవర్నమెంట్ జిఏడి రూల్ ఏదైతే ఉంటుందో అదే చేస్తాం తప్ప కానీ when it comes to sub categorization, education department cannot have a different stand.
Sir sir yes as per the okay sir.
What is as per G O. Thank you అండి, అయిపోయింది.
Sir last point, one one more point ఇంకేం లేదు సార్. ఇప్పుడు డిఎస్సి పడుతుంది కదా సార్ కొత్తగా, దీనిలో కొంతమంది ఎక్కువ మంది ఎస్జిటి టీచర్లు కూడా అప్లై చేస్తున్నారు సార్ డిఎస్సికి. వాళ్ళకి జూన్లో ట్రైనింగ్లు ఉంటాయి సార్, ఐదో తేదీ ఇస్తున్నారు, షెడ్యూల్ ఇస్తున్నారు.
అందుకని ఇద్దరు ఉన్నప్పుడు ఒకటి అటు వెళ్ళిపోవాలి.
అప్పుడు వీళ్ళు పరీక్షకు ముందు పది రోజుల ముందు అప్పుడు స్టార్ట్ అవుతుంది సార్ డిఎస్సి.
ఇంక మీదట
వాళ్ళ పర్మిషన్ ఇచ్చేదానికి అంటే పర్మిషన్.
అంటే తొందరగా ఫిక్స్ చేస్తే.
అన్నాడు ఏదో.
ఉండదు కదా, will take call on it.
నీతో ఏంది అట్లా చెప్తాడు
ఈసారి ఐదు నుంచి పదకొండు ఉద్దేశం ఏంటంటే,
వాడు ఏం చెప్తాడో.
సార్
ప్రతిసారి see, ఇప్పుడు నేను ఈ ఉద్యోగం వచ్చే ముందు, అంటే నేను కమిషనర్ వచ్చే ముందు, ఆ, ముందు కమిషనర్తో మాట్లాడాను, ఆ ముందు పనిచేసిన మాట్లాడాను. సెక్రటరీ గారు రెండు రోజులు కూర్చోబెట్టి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి చూడమని చెప్తారు. అవన్నీ చూసి వచ్చిన తర్వాత we'll get to know in better way అనమాట. అక్కడ ఏమవుతుందంటే, దాని సడన్ గా స్కూల్కి వెళ్ళేటప్పటికి అకాడమిక్ పరంగా what orientation has to be given, ఏంటి ఈ సంవత్సరం చేంజ్ అయ్యే సిలబస్ ఏంటి, ఏం చెప్పాలా, ఏ మంత్ లో ఏ సిలబస్ కంప్లీట్ చేయాలనే అంశం మనం చెప్పాలి.
నేను మళ్ళా
కాబట్టి ఇది మీ టీచర్ ద్వారా కండక్ట్ చేయిస్తాను, అంతే లేదు.
మళ్ళీ గ్రూపులో పెడతాడు.
ఒక స్కూల్లో మ్యాథ్స్, ఓ స్కూల్లో సైన్స్, ఓ స్కూల్లో సోషల్, అలా ఏ అక్కడున్న జిల్లాలో ఉన్న మ్యాథ్స్ అందరూ ఉదయం కూర్చొని డిస్కస్ చేసుకుంటారు. అలాగే ఎస్జిటిస్ అందరికీ ఉదయం పెడతాం అలా, so that orientation also will be there. ఆ మోటివేషన్ వెళ్ళి బాగా పనిచేయడానికి ఆస్కారం ఉంటే ఈ cluster meetings also can revamp that one అని ఆలోచన అంటే ఒకటే for them they anyway select the
డిఎస్సి ఎగ్జామ్ అప్లై thank you sir, thank you అవకాశం.